రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం. ఈరోజు మనం ఈ వీడియోలో gunadala రైల్వే స్టేషన్ పనులు అయితే మనం చూద్దాం. ఇప్పుడు మనం gunadala ఊరిలో నుంచి వచ్చి రైల్వే గేట్ నుంచి రైల్వే స్టేషన్కి వెళ్ళే దారిలో అయితే ఉన్నాం. మనకి ఏలూరు రోడ్లో నుంచి అంటే gunadala నుంచి మనకి రైల్వే స్టేషన్కి చేరుకోవడానికి 2.5 కిలోమీటర్ల దూరం పడుతుంది. అదేవిధంగా రామవరప్పాడు నుంచి gunadala రైల్వే స్టేషన్ చేరుకోవడానికి 2.5 కిలోమీటర్లు అయితే పడుతుంది. గడిచిన 7-8 నెలల క్రితం అయితే నేను gunadala రైల్వే స్టేషన్కి మహర్దశ, ఇక్కడ ఇది ఒక గేమ్ చేంజర్ అని చెప్పని కొన్ని వీడియోలు అయితే యూట్యూబ్లో అయితే చూడటం అయితే జరిగింది. సరే, అయితే ఇక్కడ ఈ స్టేషన్ పనులు ఎంతవరకు వచ్చినాయి, ఏంటి అసలు ఏం జరుగుతుంది అనేది ఒక లుక్ వేద్దామన్న ఉద్దేశంలో నేను ఇక్కడికైతే రావడం జరిగింది. నాతో పాటు మీకు కూడా చూపిద్దామన్న ఉద్దేశంలో వీడియో అయితే రికార్డ్ చేస్తాను. వీడియో పూర్తిగా చూసే ముందు వీడియోకి ఒక లైక్ చేయండి. అదేవిధంగా నా ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోని పక్షంలో సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మనం ఇప్పుడు చూస్తున్న ఈ gunadala రైల్వే స్టేషన్ను 26 ఫిబ్రవరి 2024లో నరేంద్ర మోడీ గారు వీడియో కాన్ఫరెన్స్ ద్వారా శంకుస్థాపన చేయడం అయితే జరిగింది. ఈ రైల్వే స్టేషన్ అభివృద్ధి చేయడానికి 34 కోట్ల 30 లక్షల రూపాయలు కేటాయించడం జరిగింది. ఇక్కడ ఈ రైల్వే స్టేషన్ అభివృద్ధి చేసి విశాఖపట్నం మీదుగా హైదరాబాద్, ముంబై అంటే ఈ రూట్లో వెళ్ళే ట్రైన్స్ని అయితే ఇక్కడ కొంత హాల్టింగ్ ఇవ్వాలి, దీన్ని అభివృద్ధి చేసి Vijayawada రైల్వే స్టేషన్ మీద కొంత భారం తగ్గించాలనే ఉద్దేశంతో ఈ రైల్వే స్టేషన్ని డెవలప్ చేయడానికి అయితే కేంద్రం నిర్ణయించింది, రైల్వే శాఖ నిర్ణయించిందని చెప్పని గతంలో అయితే వీడియోలో చెప్పడం అయితే జరిగింది. దీని ఉద్దేశం కూడా అదే. గతంలో మహర్దశ అది ఇది అనేటప్పుడు ఇంకా అబ్బో చాలా ఇదిగా ఉన్నట్టుంది అని చెప్పని అనుకున్నాను. కానీ నేను ఒకసారి ట్రైన్లో జర్నీ చేస్తున్నప్పుడు gunadala రైల్వే స్టేషన్ అయితే లోపల నేను చూశాను, నాకు అంత ఇదిగా అనిపించలేదు. అది జరిగి కూడా ఛానల్ అయిపోయింది. సరే, ఒకసారి స్టేషన్ ఎలా ఉందనేది చూస్తాకు వస్తే ఇదిగో ప్రస్తుతం అయితే ఈ రకంగా అయితే ఉంది. నేను గతంలో ఆ వీడియోల్లో ఇట్లలో చూసినప్పుడే ఒక 8 నెలల క్రితం చూశాను. ఇప్పటికి కూడా ఎటువంటి అంటే చెప్పాలంటే ఒక నత్త కన్నా చాలా దారుణంగా అయితే ఇక్కడ పనులు అయితే ఉన్నాయి. దీంతో పోల్చుకుంటే మనకి రాయనంపాడు రైల్వే స్టేషన్ అయితే చాలా బాగా వాళ్ళు ఇంచుమించుగా ఈ రైల్వే స్టేషన్తో పాటుగానే అక్కడ కూడా ఆ రైల్వే స్టేషన్ డెవలప్ చేయడం అయితే జరిగింది. ఇదిగో పైకి వచ్చిన తర్వాత ఇదిగో ఈ రకంగా అయితే ఉంటుంది. ప్రస్తుతం ఈ రైల్వే స్టేషన్లో ఎటువంటి రైళ్ళు అయితే ఆగడం అయితే జరగట్లేదు. అంటే రాకపోకలు ఈ రైల్వే స్టేషన్ నుంచి అయితే ఏమీ లేవు. ఇదైతే ర్యాంప్ కిందకి పైనుంచి కిందకి, కింద నుంచి పైకి. ఇక్కడ మనకి చూడొచ్చు నరేంద్ర మోడీ గారు చేశారని చెప్పని ఇక్కడ డేట్ కూడా చూడొచ్చు, 26 ఫిబ్రవరి 2024లో చేశారు gunadala రైల్వే స్టేషన్ అని. ఈ లోపలికి వచ్చిన తర్వాత ప్లాట్ఫామ్ అయితే ఈ రకంగా ఉంది.
రాయనంపాడు రైల్వే స్టేషన్ అయితే మన చాలా చక్కగా అయితే అందుబాటులోకి అయితే వచ్చింది. అక్కడ కూడా చాలా చిన్న చిన్న బ్యాలెన్స్లు అయితే ఉన్నాయి. కానీ ఇక్కడ ఇలా ప్లాట్ఫామ్ అంటే బిల్డింగ్ ముందైతే ఒక మాదిరిగా అయితే నిర్మాణం అయితే జరిగింది. తర్వాత అక్కడ చూస్తే మనకి ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ ఇవన్నీ కూడా మనకి కనిపిస్తుంది కదా. ఆ ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ నిర్మాణం అయితే పూర్తి కాలేదు. అవతల వైపు ప్లాట్ఫామ్స్ కూడా అసంపూర్తిగానే ఉన్నాయి. అవి ఏమీ అంత ఇదిగా అయితే డెవలప్ అయితే ఏమీ జరగలేదు. ఇది ఈ రకంగా అయితే ప్రస్తుతం అయితే ఉంది. అంటే ఇటు అటు కూడా లెఫ్ట్లో రైట్లో కూడా రెండు ఫుట్ ఓవర్ బ్రిడ్జెస్ అయితే వస్తాయి. వాటి పనులు అయితే అంత ఆశాజనకంగా అయితే ఏమీ లేవు. ఇంకా నిర్మించే ప్లాట్ఫామ్స్ కూడా అంత సఫిషియెంట్గా అయితే ఏమీ ప్రస్తుతానికి అయితే నిర్మించడం అయితే జరగలేదు. ప్రస్తుతం అయితే ఈ రకంగా gunadala రైల్వే స్టేషన్ పరిస్థితి అయితే ఉంది. కానీ వీడియోలో వచ్చేటప్పుడు ఇంకా ఆహా ఓహో అది ఇది అని చెప్పి అన్నారు. పైగా ఇప్పటికొచ్చి ఈ రైల్వే స్టేషన్లో హాల్టింగ్ అయితే ఏమీ లేదు. ఇంకో విషయం ఏంటంటే ఈ రైల్వే స్టేషన్ చేరుకోవడానికి కూడా ఇబ్బంది. ఎందుకు అని చెప్పానంటే ఏలూరు రోడ్ నుంచి అంటే gunadala నుంచి చేరుకోవాలి అంటే ప్రస్తుతం అక్కడ బ్రిడ్జ్ నిర్మాణం పనిలో ఏదో రిపేర్ ఏదో ఉందని చెప్పని కార్లు అటువంటి వాటిని అయితే ఆపేస్తారు. అంటే క్యాబుల్లో ఏమైనా రావాలంటే వచ్చే పరిస్థితి కాదు. ఆ ప్రాంతం ప్రజలకి ఇబ్బంది అవుతుంది. అటువంటప్పుడు బయట ప్రాంతాల నుంచి రావాలంటే ఎలాగొస్తారు? ఇంకా రామవరప్పాడు రింగ్ నుంచి చేరుకుంటానికి కూడా అంత రోడ్డు సౌకర్యంగా లేదనే చెప్పుకోవాలి. రామవరప్పాడు నుంచి చేరుకున్నా gunadala నుంచి చేరుకున్నా అంత సౌకర్యంగా లేని రోడ్లు, దీనికి ప్రత్యామ్నాయంగా ఫ్లైఓవర్లు ఏదో ఏర్పాటు చేస్తారు ఇది అని చెప్పని చెప్పారు. కానీ ప్రస్తుతం ఇక్కడ అంతే పనులైతే నత్తకన్నా చాలా దారుణంగా అయితే ఉన్నాయి.
నత్తకన్నా దారుణంగా అసలు ఏమి జరగనట్టయితే కనిపిస్తున్నాయి ఇక్కడ పనులు అయితే. ఈ రైల్వే స్టేషన్ అభివృద్ధి పనులు ఎప్పుడు పూర్తవుతాయి, ఇక్కడ నుంచి రైళ్లు రాకపోకలు ఎప్పటి నుంచి ప్రారంభమవుతాయి అనేది నేనైతే చెప్పలేను. మీకు ఏమైనా తెలిస్తే కింద అయితే కామెంట్ చేయండి. ఈ రైల్వే స్టేషన్ ఎప్పుడు అందుబాటులోకి వస్తుంది ఏంటనే విషయాన్ని. ఈ వీడియో మీకు నచ్చుంటే లైక్ చేయండి. అదేవిధంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మనమందరం రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాం.